ప్రజాపాలనకు 2 ఏళ్ళు అవుతున్న సందర్భంగా మా సోదరులందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు. ఇందిరమ్మ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి గ్రామం, ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి పేదలందరూ కూడా సంక్షేమంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 2 సంవత్సరాల ప్రజాపాలనలో మంత్రిగా దిగ్విజయంగా ఈనాటి వరకు ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే అదృష్టం, అవకాశం నాకు ములుగు నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, మరి మల్లికార్జున ఖర్గే గారు, సోనియమ్మ గారు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈరోజు ములుగు నియోజకవర్గమే నా కుటుంబంగా భావిస్తూ నా శాయశక్తుల నిరంతరం అభివృద్ధి కోసం పాటుపడుతూ ప్రజల మధ్య ఉంటూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేస్తూ, 2 సంవత్సరాలు ఈనాటితో మరి ఎన్నికలు జరిగి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల క్రితం అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు ఎదుర్కొని అనేక రకాలుగా ఆనాటి ప్రభుత్వం నుంచి ఇబ్బందులు వచ్చినా కూడా కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలు నాకు తోడుగా ఉండి మరి ముచ్చటగా మూడోసారి గెలిపించి, మూడోసారి గెలిచిన తర్వాత పంచాయతీరాజ్ శాఖకు, అదేవిధంగా మరి ఉమెన్ అండ్ చైల్డ్ శాఖకు మినిస్టర్ కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది పెద్ద బాధ్యత. ఈ బాధ్యతను నిరంతరం ప్రజల మధ్య ఉండి ప్రజల కోసం పనిచేస్తూ మరింత బలోపేతంగా, ఇంకా ధైర్యంగా, అదేవిధంగా స్ట్రాంగ్గా పనిచేస్తూ ముందుకెళ్తానని తెలియజేస్తూ, మా ములుగు నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, పార్టీ నాయకత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారం. టౌన్ అధ్యక్షులు పెడతారు. నేనే పెడతా, మీరు ఎవరు పెట్టరు. గొంతంతా పోయింది.
అక్క, ఇప్పుడు మీరు సారే.